ఇంకోటి ఏంటంటే మన వాళ్ళు మన కోసం వచ్చేవాళ్ళు ఏంటంటే మన పిల్లల దగ్గర ఉంటేగా వచ్చారనుకోండి, ధైర్యం చేసి ఒక పిడికెడు అన్నం పెట్టలేం. అంటే వాళ్ళు పిల్లలు ఏమనుకుంటారో మనం పెట్టిస్తే, ఎందుకు వచ్చింది అని వాళ్ళకి ఒక కప్పు టీ ఇవ్వలేం, ఓ బిస్కెట్ పెట్టలేం, ఏమీ చేయలేం. అంటే అనొచ్చు, వాళ్ళంతట వాళ్ళు ఇస్తే మనకు హ్యాపీయే, తెచ్చే పిల్లలు ఇగో అంకులు తీసుకోండి, ఆంటీ తీసుకోండి అని. అలా కాకుండాను వాళ్ళు కూడా ఏమనకపోతే మనం వచ్చిన వాళ్ళకి అవమానం చేసినట్టు మనం ఫీల్ అవుతాం. అది. ఇంకోటి ఏంటంటే వచ్చిన వాళ్ళు వాళ్ళకి తిండికి లేకో మనుషులు లేకో రారు కదా ఎవరన్నా. మన మన కోసం వచ్చిన వాళ్ళు సుమండి. వాళ్ళ ఫ్రెండ్స్ వస్తే వాళ్ళు బాగా చూసుకుంటారో చూసుకోరో అది వాళ్ళ ఇష్టం, మనకు అవసరం లేదు. అయితే వచ్చినప్పుడు కొంచెం ఆ పిల్లలు వచ్చి హలో అని చెప్పి విష్ చేసి వాళ్ళ దగ్గర కూర్చుంటే బాగుంటుంది అనిపిస్తుంది నాకు. కానీ ఇవాళ రేపు పిల్లలు ఏంటంటే ఒకసారి హే హలో అంటారు అనేసి వెళ్ళిపోయి ఎవరి రూముల్లో వాళ్ళు కూర్చొని వాళ్ళ ఫోన్లు చూసుకోవడం. మరి మనుషుల్లో కలవరు కదండి వాళ్ళు. ఏంటంటే వాళ్ళతో మాకు మాటలేమిటి అంటారు. మాట్లాడితే మాటలుంటాయి, ఎన్నో విషయాలు ఎవరితో చిన్న చిన్నటి పిల్లలతో మాట్లాడచ్చు, ఎనభై ఏళ్ళ ముసలాళ్ళతోటి మాట్లాడచ్చు. మాట తీరులోని మాట్లాడలోనే ఉంటుంది. అది ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఉమ్మడిలో వస్తాయి. బట్ట గురించి కూడాను మనం ఒక రకమైన బట్టలు కట్టడం అలవాటు ఉంటుంది. పిల్లలు అంటారు, ఏంటమ్మా బట్టలు ఏంటి, ఆ చీర ఏంటి బాగాలేదు, నువ్వు చక్కగా డ్రెస్ వేసుకో అని ఒక్క ఒకడు అనొచ్చు. అమ్మా నువ్వు చక్కగా చుడీదార్ అది వేసుకుని తిరగచ్చు కదా, ఎందుకు ఫ్రీగా ఉంటావు కదా అని కూతురు అనొచ్చు. అప్పుడు మనకి బాధ అనిపిస్తుంది. అంటే మనకి ఒక ఒక పద్ధతిలో పెరిగినప్పుడు ఈ పద్ధతిలో ఉండాలనిపిస్తుంది, పిల్లలకి ఆ పద్ధతిలో కావాల్సి వస్తుంది. అప్పుడు చాలా మనసు చివుక్కుమంటుంది. అంటే మనకి బట్ట మీద స్వతంత్రం లేదు, తిండి మీద స్వతంత్రం లేదు, ఎవరన్నా ఇంటికి వస్తే మనం ఆదరించే స్వతంత్రం ఉండదు ఉమ్మడిలోకి వెళ్తేను. కాబట్టి అలా వెళుతూ ఉండాలి, వస్తూ ఉండాలి, అందరితోటి కలిసి ఉండాలి. మనకి అవసరాలనే. ఇంకోటి ఫంక్షన్స్, మన వైపు ఏవో ఫంక్షన్స్ ఉంటాయి, మన కజిన్స్ వాళ్ళ చుట్టు పిల్లలు ఏవని, మనం ఏంటి మనకు వెళ్ళాలని ఉంటుంది. ఇంక రిటైర్ రిటైర్ అవ్వకముందు ఎలాగూ వెళ్ళాం, పెద్ద అయ్యాకే వెళ్ళాలి. ఎందుకంటే ఉద్యోగాలు, పిల్లలు, బాధ్యతలు మనం ఏమీ చేయలేదు. తర్వాత ఇప్పుడు మనం ఫ్రీగా ఉన్నప్పుడు వెళ్ళాలని నలుగురిలో మనకేంటి మనుషులు కావాలి. ఇప్పుడు తిండక్కర్లేదు, ఏమక్కర్లేదు, మనుషులు నలుగురు కల్పిస్తే బాగా మాట్లాడుకొని మనసారా ఏదో మన చిన్నప్పటి సంగతులు చెప్పుకొని మాట్లాడుకొనుకుంటాం. ఫంక్షన్కి వెళ్తాం. ఈ అవసరమా మీకు ఇంత ఖర్చు పెట్టుకొని ఇంత కష్టపడి, ఖర్చు కూడా అనరు పాపం వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకి బోల్డు డబ్బు వస్తుంది, ఖర్చు పెడతారు, దాంట్లో ఖర్చులు ఏమనరు. ఇంత కష్టపడి అక్కడ అకామిడేషన్స్ ఉండవు, ఏమీ ఉండవు, నువ్వు ఎందుకమ్మా మీకు హాయిగా ఉండొచ్చు కదా అంటారు. అప్పుడు మనం ఏంటి లేదురా మేము వెళ్తామని గట్టిగా మనం అనలేము.
ఇలా ఫంక్షన్స్‌కి వెళ్తున్నామంటే అబ్జెక్ట్ చేస్తూ ఉంటారు. మనకేమో వెళ్ళాలని ఉంటుంది, వాళ్ళేమో వద్దంటారు. బాధగా అనిపిస్తుంది. అయ్యో! నా వాళ్ళందరినీ నేను కలుసుకోలేకపోతున్నానే. మనకు అనిపిస్తుంది కదండీ! మన ఏజ్ వాళ్ళతో కలవాలి, మన ఏజ్ వాళ్ళతో మన చిన్నప్పుడు కబుర్లు చెప్పుకోవాలి, మన చిన్నప్పుడు ఎలా ఎంజాయ్ చేసామో చెప్పుకోవాలి. ఇవన్నీ మనకు అనిపిస్తుంది. వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ తోటి, వాళ్ళ వాళ్ళ చుట్టాలతోటి, వాళ్ళ వాళ్ళ ఏజ్ వాళ్ళతోటి కలుస్తారు కదా! మనకంటే మీరు ఇన్నాళ్ళు అనుభవించారు కదా, ఇంక హాయిగా రిలాక్స్ అవ్ వాళ్ళు చెప్పడంలో తప్పు కూడా లేదు. ఎందుకంటే మీరు రిలాక్స్ అవ్వండి, హాయిగా రెస్ట్ తీసుకోండి అంటారు. ఏమండి, ఇంక పడుకుంటే రెస్ట్ రాదండి. మానసిక శాంతి కావాలి ఎవరు ఏ మనిషికైనా, చిన్నవాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా మానసికంగా శాంతి, తృప్తి. ఫస్ట్ క్వశ్చన్ తృప్తి. తృప్తి ఎలా వస్తుంది? ఇప్పుడు మనం ఉన్నాం చెప్పగా ఫంక్షన్కి వెళ్ళాలని ఉంది, అవతల ఫంక్షన్ అవుతుంది, కజిన్స్ అందరూ వెళ్తున్నారు, ఏమో ఫోన్లు చేస్తారు, నువ్వు రావా నువ్వు రావా ప్లీజ్ అందరం కలుస్తాం కదా అంటారు. మనకి వెళ్ళాలని ఉంటుంది. పిల్లలు అన్నాక మళ్ళీ వాళ్ళు మరోసారి అడగడానికి మనకు మొక్కసంగా ఉంటుంది, మొహమాటం, అడగలేము. మనలో మనం కూలిపోతూ ఉంటాం, అయ్యో వాళ్ళు ఇలా ఎంజాయ్ చేస్తారు, వాళ్ళు అలా ఎంజాయ్ చేస్తారు, రమ్మని ఇంత పిలిచినా మనం వెళ్ళలేకపోయామే అనే బాధ మన గుండెల్లో ఉండిపోతుంది. తృప్తిగా ఉండదు, తిన్న తిండి వంట పట్టదు, నిద్ర పట్టదు, మన ఆలోచనలు మన టెన్షన్లు వచ్చేస్తాయి. ఈ వయసులో అన్నీ అవసరం లేదు కదా. అదే మనం ఇండివిజువల్గా ఉన్నాం అనుకోండి, మనకు ఒకవేళ హస్బెండ్ రానంటారు, మన పుట్టింటి వైపు అయితే నాకు టికెట్ చేయించండి, మా కజిన్స్ అందరితో కలిసి వెళ్తారు, వెళ్ళి ఎంజాయ్ చేసి వస్తాను. లేదు నేను రానంటాను, ఆయన వెళ్ళొచ్చు. ఇప్పుడు ఫ్యామిలీలో ఇద్దరికీ సరదాలు ఉండవు, ఒకరికే సరదా ఉంటుంది వెళ్ళడం తిరగడం, కొంతమందికి ఇద్దరికీ ఉంటుంది అనుకోండి, అలాగనమాట. అలా చేస్తారు కల్లాను మనకి హ్యాపీ ఉంటుంది. అయితే మీరు అనుకోవచ్చు ఎప్పటికీ మీ తిరగడాలు మీ సరదాలకే మీరు విడిగా ఉండాలా అంటే కాదండి. మన సు మనం సుఖపడేది ఎప్పుడంటే, నాకు చెప్తున్నాను నాకు తెలిసి సిక్స్టీ తర్వాతే మనం అసలు ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ నుంచే సుఖపడాలి. మన కోసం మనం బతకాలి, మన కోసం మనం చేసుకోవాలి. చిన్నప్పుడు అల్లా అసలండి, ఇప్పుడు పిల్లలు అంతే, మన పిల్లలు రేపొద్దున సేమ్ ఇదే సిచ్యువేషన్ వాళ్ళకి వస్తుంది. ఏంటి చిన్నప్పుడల్లా కష్టాలే, పనులు పనులు పిల్లల్ని పెంచడం, ఉరుకులు పరుగులు జీవితం, భవిష్యత్తు కోసం ఆలోచిస్తూ ఉంటాం. ఈ భవిష్యత్తులో పిల్లల్ని ఇంత చేద్దామా, అంత చేద్దామా, ఇలా చేద్దామా, ఎంతసేపు మన కాన్సన్ట్రేషన్ అంతా కూడా పిల్లల మీదే, భర్త మీద కూడా ఉండదు మనకి. ఎందుకంటే ఆయన ఉద్యోగం చేసుకుంటున్నాడు, డబ్బా ఇస్తున్నాడు, ఆయన వెళ్తున్నాడు వస్తున్నాడు, అయిపోతుంది. కానీ పిల్లలు చదవాలి, ఇంత అవ్వాలి, అంత అవ్వాలి, ఇంత బా ఇంత మంచిగా సెటిల్ అవ్వాలి, ఇంత బాగా సెటిల్ అవ్వాలి, ఇంత పొజిషన్లో ఉండాలి. మనం అంతా మనకి వేరే ఆలోచన ఏమి ఉండదు. అప్పుడు ఎన్ని ఫంక్షన్స్ రానివ్వండి, ఏమి రానివ్వండి, ఎక్కడికి వెళ్ళాం. పిల్లలు చదువు, ఎగ్జామ్స్, టైం టేబుల్ చూసుకోవడం, వాళ్ళ హోంవర్కులు చేయడం, ఇవే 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 అయిపోతాయి. ఇప్పుడు కదండి పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోయి ఉద్యోగాల కోసం ఉద్యోగాలు వచ్చేస్తాయి. ఉద్యోగాలు వచ్చినా కూడా బ్యాచిలర్గా ఉన్నాడు, అయ్యో పిల్లడికి ఏం చెడు అలవాట్లు అవుతాయో, లేకపోతే ఎవరు ఏ హెల్త్ ప్రాబ్లం వచ్చినా ఎలా ఉంటాడో ఆ టెన్షన్లు ఉంటాయి.
ఒకసారి పెళ్లి చేసామనుకోండి, ఆ పిల్లకి పిల్లడినో పిల్లకి పిల్లడినో అప్పచెప్పేసాం అనుకోండి, మనం హ్యాపీగా ఉంటామండి. వాళ్ళిద్దరూ చూసుకుంటారు. అంతే, అత్యవసరం వచ్చి ఫోన్ చేస్తే వెళతాం, చేస్తాం, చెయ్యము వెళ్ళమని కాదు. మనం ప్ర అంటే ఇంక అన్నీ మానేసి వాళ్ళ దగ్గర కూర్చోవలసిన అవసరం మనకి లేదు. మన మనాన్ని మనం హ్యాపీగా మనం ఎంజాయ్ చేయొచ్చు ఓపిక ఉన్నంతకాలం అండి. అయితే అంటారు పిల్లలు కూడా అనొచ్చు, ఇంకెవరన్నా అనొచ్చు, అంటే మంచాన పడ్డాక వాళ్ళ పీకల మీదకి ఎక్కుతారా అని. అలా కాదండి, అప్పుడు కూడా వెళ్ళకూడదు నన్ను అడిగితేను. మంచాల మీద పడ్డాక కూడా మంచాల మీద పడకూడదని ముందు మన మనం ఆరోగ్యంగా మనం మన ఇళ్లల్లో ఉన్నాం అనుకోండి, మన ఆరోగ్యం మనం ఎలా కాపాడుకోవాలి, మన తిండి ఎంత తినాలి, మనం వాకింగ్ ఎక్కడ చెయ్యాలి, మన డాక్టర్లు మన మందులు మనకు అలవాటు అయిపోయిన తర్వాత అక్కడే ఉంటాం, చేస్తాం. ఇన్ కేస్ ఏమన్నా అయిందంటే డబ్బులు ఎప్పుడు పిల్లలకి ముందు ఇచ్చేయకూడదు. ఆస్తులు ఇచ్చేయకుండా డబ్బులు ఉంచుకున్నాం అనుకోండి, ఇవాళ రేపు డబ్బు పెడితే కొండ మీద కోతి కూడా వస్తుంది. ఓ పదివేల పదిహేను వేలు ఇస్తే మనకు సర్వెంట్ వస్తాడు, ఇంట్లో మన సేవ చేస్తాడు, మనకి అన్ని సర్వీస్ అన్నీ చేస్తాడు. వస్తారు పిల్లలు మధ్య మధ్యలో వస్తారు, చూస్తారు, వెళతారు. మన దగ్గర డబ్బు లేదు, తక్కువే ఉంది, ఎలాగా అనుకున్నాం అనుకోండి, మన పిల్లల్ని పెంచి అంత పెద్ద చేసాం, అంత మన పిల్లలు నిజంగా బుద్ధిమంతులైతే వాళ్ళే ఇస్తారండి. అసలు మనం అడగకుండానే వాళ్ళే అన్ని ఏర్పాట్లు. ఇవాళ ఉమ్మడిలో కష్టాలు ఉన్నాయి, సుఖాలు ఉన్నాయి. అలాగే మనం ఎప్పటికీ ఒంటరిగా ఉండలేము చూసారు. కొన్నాళ్ళు ఒక రెండు మూడు నెలలు అసలు కొంచెం గుండెల్లో గుబులు గుబులుగా ఉంటుంది. పిల్లలు రాకపోయినా మనం పిల్లల దగ్గర ఫోన్లో మాట్లాడడం వేరండి, కలిసి స్వతంత్రంగా కూర్చొని పక్కన కూర్చొని పిల్లలతో మాట్లాడడం, మొహమొహాలు చూసుకుంటూ మాట్లాడడం ఎంత ఆనందం ఉంటుంది. రెండు మూడు నెలలు అయిన దగ్గర నుంచి గుండెలో గుబగుబులాడుతుంటుంది, పిల్లలు ఏమిటో రాలేదు, మన తీసుకెళ్ళలేదు, ఏంటి ఇలా అయిపోయింది జీవితం అని ప్రతి ఒక్కడికి వస్తుంది. వస్తుందా మీ అందరికీ చెప్పండి, కా కామెంట్లో పెట్టండి, వస్తుంది మనకి. అదే వెళ్ళి ఒక్క వారం రోజులు ఉండొచ్చు అనుకోండి, హ్యాపీగా ఉంటాం. అది పోనీ అది ఉండదనుకోండి కొంతమందికి, పాపం రోజు వీడియో కాల్ మాట్లాడుకుని బాగానే ఉందంట. కానీ మన చుట్టుపక్కల జనాలు ఉంటారు చూసారా, పొడుస్తారు. నీ కొడుకు రాలేదా, నీ కూతురు రాలేదా, నీ కోడలు రాలేదా, అల్లుడు రాలేదా, మిమ్మల్ని తీసుకెళ్ళరా వాళ్ళు, మీతో మాట్లాడరా, ఇలా అడుగుతారండి. కొంతమంది ఉన్నారు అడిగేవాళ్ళు. అంటే వాళ్ళకి ఎందుకో నాకు ఆనందం నాకు తెలియదండి. వాళ్ళకి అందులో ఉన్న ఆనందం ఏమిటో నాకు అర్థం కాదు. ఎవరి సంసారాలు ఎవరి బాధ్యతలు వాళ్ళకు ఉంటాయి. మాట్లాడుకోరా మీరు, వాళ్ళు మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళరా, వాళ్ళు మీ ఇంటికి రారా, ఎక్కర్లేని ప్రశ్నలు. మన మన ఫ్యామిలీ విషయాలు ఇంకోళ్ళు, ఇప్పుడు మనమే ఉన్నాం, ఇంకోళ్ళని అడుగుతామా? అడిగామనుకోండి వాళ్ళు ఎంత హర్ట్ అవుతారు. మన అడిగితే మనం ఎంత హర్ట్ అవుతాం, వాళ్ళని అడిగినా వాళ్ళు అలా హర్ట్ అవుతారు. ఎవరి ప్రా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అది కాబట్టి ఎవరి సమస్యలు వాళ్ళకు ఉంటాయి. వాళ్ళు రావడానికి ఉద్యోగారీత్యా సెలవులు దొరక్కపోవచ్చు. దాని అంత మాత్రాన్ని మీరు అందరు చుట్టుపక్కల కొంతమంది, అందరూ కాదు, కొంతమంది భూతద్దంలో పెట్టి చూసి మన పించ్ చేస్తూ ఉంటారు, ఇలా పొడుస్తూ ఉంటారు. దాంతో మహా మండిపోతూ ఉంటుంది అలాంటి వాళ్ళని చూస్తూ ఉంటారు.
అలా ఎప్పుడు చేయకండి. మనం కూడా మనం అంటే నేనేంటంటే ఇది చూశాను, అంటే నన్ను అడగలేదు ఎవరును, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళని అడుగుతుంటే చూశాను. చూసిన తర్వాత నాకు చాలా బాధ అనిపించింది. అవతల వాళ్ళు సమాధానం చెప్పలేకపోతున్నారు, వాళ్ళు కొంచెం భయస్థులు అనమాట. చెప్పలేకపోతే నాకు అనిపించింది, అమ్మో ఇంకెప్పుడు కూడా ఎవరిని మనం అడగకూడదు, ఇదే నన్ను అడిగితే నేను ఎంత హర్ట్ అవుతాను అనవసరంగాను, అయ్యో ఇంకెప్పుడు అడగకూడదు అని అనుకుంటుంటాం. కాబట్టి పిల్లలు ఇది కూడా ఆలోచించి తల్లిదండ్రుల్ని అంటే తీసుకెళ్ళని వాళ్ళకి సుమండి, తీసుకెళ్లే వాళ్ళు ఓకే, చక్కగా రోజు మాట్లాడేవాళ్ళు తీసుకెళ్లేవాళ్ళు, తీసుకెళ్ళని పిల్లలు వింటే కనుక ఇది ఒక్కసారి నేను రెండు నెలలకో మూడు నెలలకో మీ తల్లిని తండ్రిని తీసుకెళ్ళి ఒక పది రోజులు చక్కగా ఉంచుకొని ఏదో మీకు తోచింది చూ చూసి వాళ్ళకేం మీరు కాళ్ళు చేతులు పట్టక్కర్లేదు, వండి పెట్టక్కర్లేదు, అమ్మ ఓపిక కలిగితే వండి పెడుతుంది, లేదంటే ఏమీ లేదంటే మీకు తోచింది వండి పెట్టి వాళ్ళతోటి సు సంతోషంగా మాట్లాడండి రోజు ఒక గంట. మీరు ఆఫీస్ నుంచి వస్తారు, స్నానం చేస్తారో పానం చేస్తారో తింటారో కదా, వచ్చి తల్లిదండ్రుల దగ్గర కూర్చొని ఆ పొద్దున్నుంచి ఏం చేశారమ్మా, ఏం చేశారు నాన్నగారు, ఏం మీరు ఏం తిన్నారు, మధ్యాహ్నం ఏం లంచ్ చేశారు, మేము ఆఫీస్కి వెళ్ళిపోతే మీరు ఏం టైం పాస్ చేశారు, ఇవి అడగాల్సినవి. అంతేగాని మీకు ఇలా నా అంటే వడ్డాణం కొనేదా అమ్మ, నాన్నగారిని మీకు కారు కొనేదా, ఏరోప్లేన్ కొనేదా, ఇవి అడక్కో. ఇవి అడిగితే వాళ్ళకి అక్కర్లేదు. ఈ వయసులో ఇవి ఏవి అక్కర్లేదు వాళ్ళకి. పిల్లలు హ్యాపీగా నవ్వుతూ పక్కన కూర్చొని మాట్లాడితే ఏ తల్లిదండ్రికైనా ఆనందం ఉంటుంది. అది మనం ఇరవై నాలుగు గంటలు ఎప్పటికీ వాళ్ళ దగ్గరే ఉన్నాం అనుకోండి, వాళ్ళకి అదొక బాధ్యత అయిపోతుంది, బర్డెన్లా ఫీల్ అవుతారు వాళ్ళు. అబ్బా అడగాలి ఇప్పుడు వెళ్ళి వీళ్ళని అడగకపోతే వీళ్ళు ఫీల్ అయిపోతారు అనుకొని వాళ్ళు వచ్చి అడగడం వేరు. అలా కాదు, అమ్మా నాన్న అని మనం ప్రేమగా చూడాలి, అడగాలని. ఇది ఎందుకంటేనండి ఇప్పుడు నేను పిల్లలకి ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు మే ఇప్పుడు మేము పడుతున్న సిచ్యువేషన్ అంటే ఇలాంటి నాకు లేదు, ఉన్నవాళ్ళు పడుతున్న బా బాధలు రేపొద్దున మీకు రావచ్చు కదా, మీ పిల్లలు మిమ్మల్ని అలా చూడొచ్చు కదా. కాబట్టి ముందు జాగ్రత్తగాను నేను ఒక చిన్న కథ కూడా చెప్పాను మీకు గుర్తు మన యూట్యూబ్లోని. తండ్రి ఏం చేస్తాడో కొడుకు అదే చేస్తూ ఉంటాడనమాట. తల్లి తల్లిని ఎలా చూస్తున్నాడు ఈ కొడుకు కూడా అలాగే. ఎందుకురా అలా చేస్తున్నావు అంటే మిమ్మల్ని చూసే చేస్తున్నాను, మీరు ఎలా చేస్తే నేను అలాగే చేస్తున్నాను సమాధానం చెప్పాడు. అలాగే రేపొద్దున అందులో ఇప్పుడు వచ్చే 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 ఈ చిన్న చిన్న పిల్లలు వస్తున్నారు చూసారా, విపరీతమైన స్పీడు, విపరీతమైన మెమరీ, తెలివితేటలు ఉన్న వాళ్ళనండి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి పిల్లలు, అలాగే పెద్దవాళ్ళు కూడానండి. ఎక్కడ ఉంటే అక్కడ అడ్జస్ట్ అయిపోవడం నేర్చుకోవాలి మనం. ఏ ఎండకు ఆ గొడుగు పట్టాలి. మన ఇంట్లో ఇలాగే ఉన్నాము, ఇక్కడ ఇలాగే జరగాలి, నాకు ఇదే తొమ్మిది గంటల టిఫిన్ పెట్టాలి, ఇదే ఆరు గంటల టీ ఇవ్వాలి, ఇదే చిక్క టీ కావాలి, లేదా నీళ్ళ టీయే కావాలి, గ్రీన్ టీ కావాలి, ఏమొద్దండి. ఏది ఉంటే అది, వాళ్ళు ఏది పెడితే అది ఆహా ఆహా అని ఏ ఇంకోటి వాళ్ళు ఏం పెట్టినా కూడా మనం ఎంతో ఆనందంగా మనం ఆనంద సంతోషం అంతా మన మొహంలో చూపిస్తూ వాళ్ళని పొగుడుతూ ఉంటే, పొగుడుతూ తినాలి, పొగుడుతూ తాగాలి. వాళ్ళు ఒక బట్ట కొనిచ్చారనుకోండి, అబ్బాయి ఎంత బాగుందో చాలా బాగుందని పొగుడుతూ తీసుకున్నాం అనుకోండి, వాళ్ళు మళ్ళీ మళ్ళీ చెయ్యాలని వాళ్ళకి ఉంటుంది. మన మొహం మార్చుకున్నా ఇచ్చావులే ఏదోలే ఏదో ఏదో దిక్కుమాల టీ పోసావు అని అనుకున్నాం అన్న మొహం అనకపోయిన మొహం ఇలా చిట్లిచ్చావు అనుకోండి, మొన్నటి వాళ్ళు టీ కూడా పెట్టరు. బాబు ఈవిడికి టీ పెట్టాలన్నా భయంగా ఉంది, ఈవిడికి ఏమీ నచ్చవు అని వాళ్ళు భయపడతారు. ముందు మాట ఏంటంటే విసుగు అది కదండి, భయం. ఏంటి ఎంత ఏం చేసినా ఎందుకు ఇలా చేస్తున్నారని. అందుకు అది మనం నేర్చుకోవాలి, హ్యాపీగా నవ్వుతూ వాళ్ళతో గడపడం నేర్చుకోవాలి. చెప్పాను కదండి, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మీకు డిస్టర్బెన్స్ వస్తుంది కదా, ఎంత రాత్రి పన్నెండు అవుతుంది ఇప్పుడు టైము, అయినా కూడా మా వెనకాతల భజన్స్ ఏవో అవుతున్నాయి. మైక్ పెట్టి చెప్పినా కూడా మీకు డిస్టర్బెన్స్ వస్తుంది, సారీ. కొంచెం జాగ్రత్తగా విని ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye.